Hi friends, welcome to Mani farming ideas. ఈరోజు అమెజాన్ నుంచి మనకు ఒక ప్రోడక్ట్ వచ్చిందండి. ఈ ప్రోడక్ట్ ఏంటి అసలు లోపల అన్బాక్సింగ్ వీడియోలో మీకు అసలు వివరంగా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. ఇదేంటంటే ఇప్పుడు పౌల్ట్రీ రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇదేంటో తెలుసు. నాటుకోళ్ళ పెంపకం చేసే ప్రతి ఒక్క రైతుకి దీని యొక్క అవసరం ఏంటి, దీని అవసరం ఏంటి, దీన్ని ఎలా ఉపయోగించాలి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం తెలిసి ఉండవచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోతోటి పూర్తిగా వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఏంటనేది. ఇంతకీ ఇదేంటంటే ఇంక్యుబేటర్. ఇంక్యుబేటర్ అంటే కోడిగుడ్లను పొదిగేసేటటువంటి మిషన్. అంటే గుడ్లు పొదిగే కార్యక్రమం అయితే ఏదైతే ఉందో అది కోడి చేస్తుంది. కోడి ఏ విధంగా అయితే చేస్తుందో అదే మనం ఆర్టిఫిషియల్గా చేయడానికి ఉపయోగించేటటువంటి సాధనం. దీన్నే ఇంక్యుబేటర్ అంటారు. సరే, కోడి పొదిగినట్టు ఇది ఎట్లా పొదుగుద్దిరా బాబు అనుకుంటున్నారు కదా, అదే మరి మ్యాజిక్. <laughs> ఒక కోడిగుడ్డు హ్యాచింగ్ అవ్వటానికి ఎటువంటి వాతావరణం కావాలి? సరైన ఉష్ణోగ్రత అండ్ హ్యూమిడిటీ, తేమ అనేది ఉండటం ఎంతో అవసరం. ఇదే కోడి తన కింద ఎగ్స్ను వేసుకొని పొదిగే కార్యక్రమంలో కోడి ఏ విధంగా అయితే వేడిని తేమ శాతాన్ని అందించగలుగుతుందో దాన్ని ఆర్టిఫిషియల్గా అందించడానికే మనకు ఈ ఇంక్యుబేటరు ఉపయోగపడుతుంది. సరేరా బాబు, నీ సొల్లంతా మాకెందుకు కానీ ఆల్రెడీ మాకు ఇంక్యుబేటర్ గురించి తెలుసు. నీ ఓవర్ యాక్షన్ ఆపి ముందు ఈ ఇంక్యుబేటర్లో ఏమేమి వచ్చాయి ఏంటి, అసలు కంపెనీ పేరేంటి, దీని వివరాలు ఏంటి అని ముందు చెప్పంటారా? సరేనండి, అదే చేద్దాం. ఓకే రైట్. ఈ ఇంక్యుబేటర్ ఓపెన్ చేసి ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీకు పూర్తిగా అన్బాక్సింగ్ చేసి దీని వివరాలు అనేటి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది HatchPro company యొక్క ఇంక్యుబేటరు. ఓకే, ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయో. ఓహో, బందోబస్తుగా చేశాడండి ప్యాకింగు, కవరు, సీలింగ్ బాగా చేశాడు. సరే ఓకే, దీన్ని చించితే వచ్చేటట్లేదు, పైకి కూడా వత్తలేదు. ఓకే, దీన్ని ఇది ఎలా వస్తుంది, రావట్లేదు ఏంటి పైకి? కవర్ చింపి చూద్దాం, అవుద్దా? అయ్యేటట్లేదు. చాక్ తీసుకురా బాబు. ఓకే, ఈ చాక్ తీసుకొని కట్ చేసి చూద్దాం. ఓకే, చాక్ పెట్టి కట్ చేసేసి నీట్గా లోపల ఏమేమి ఉన్నాయనేది వివరంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఓకే, కవర్ మొత్తం నీట్గా చింపేద్దాం. చింపిన తర్వాత ఇందులో ఏమేమి ఉన్నాయనేది మీకు వివరంగా స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్తాను. కవర్ అయితే చినిగింది. బల్బు ఒకటి అయితే ఉంది, 100 వాట్స్ బల్బు. తర్వాత ఇదేంటి అడాప్టర్ ఒకటి ఇచ్చాడండి, మన ఛార్జింగ్ గడ్డ ఛార్జర్ టైప్ ఉంది. ఏదో రాసి ఉంది. ఓకే, చార్జర్ సేమ్ ఛార్జర్ లాగానే ఉంది, లోపల పెట్టేద్దాం. తర్వాత ఇంకేం వచ్చింది అనేది చూద్దాం. Bulb, okay, bulb, charger. తర్వాత మాన్యువల్ బుక్. ఈ మాన్యువల్ బుక్లో అసలు ఎలా ఏంటి గుడ్డు ఎలా అనేది, ఇది ఎంత హ్యూమిడిటీ ఉండాలి, టెంపరేచర్ ఉండాలి అని డీటెయిల్స్ ఉన్నాయి. తర్వాత చూద్దాం. ఓకే, పవర్ కేబుల్ ఒకటి. అండ్ ఇదేంటి ఒక క్యాన్ ఒకటి ఇచ్చాడు. ఇది మిషన్ ఆయిల్ వేసుకునే క్యాన్ లాగా ఉంది, ఏంది వాటర్ పోసుకోవచ్చాము. సరే ఓకే. తర్వాత పైకి తీద్దాం. వస్తుందంటవా? వచ్చే పరిస్థితి ఏం కనబట్టలే, కానీ ఫస్ట్ ఈ పైపులు బయటికి తీద్దాం. ఆగండి ఒక్క నిమిషం. కవర్ మొత్తం నీట్గా కట్ చేసి ఈ పైపుల్ని తీసి బయట పెడదాం ఫస్ట్ అయితే. ఓకే, కట్ చేద్దాం. కట్ చేసి నీట్గా ఈ పైపులు తీసి పక్కా పెడదాం. 3 3 3 6 6 అను ఇంకొకటి ఉంది. 6 1 7 పైపులు ఇచ్చాడు మొత్తం. ఓకే, పక్కా పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు పైకి లాగా చూద్దాం ఒకసారి వస్తుందా. ఇదేంటి ఒక కేబుల్ ఇచ్చాడు, కనెక్టరా? రావట్లే, ఇది వచ్చే పరిస్థితి ఏం కనపట్లేదు. స్క్రూ డ్రైవర్తో ఇప్పితే కానీ ఆ స్క్రూలు ఇప్పేసి ఈ రెండు అల్యూమినియం పైప్స్ టైప్ ఉన్నాయి కదా, అవి తీస్తే కానీ వచ్చేటట్టు ఏం కనపడటం లేదు. సరే సరే ఓకే, అది తీయాలి, అవి తీయాలి. అవే అడ్డుతున్నాయి, బయటికి రాకుండా అవే అడ్డుతున్నాయి. ఓకే సరే, స్క్రూ డ్రైవర్ పట్టుకొచ్చి ఇప్పి ప్రయత్నం చేద్దాం. వన్ సైడ్ ఇప్పితే రాలేదు, రెండో సైడ్ కూడా ఇప్పాల్సిందే. ఇప్పిన తర్వాత బయటికి తీద్దాం. బయటికి తీసి పెడుతున్నా. ఓకే, ఈ ఉన్న కవర్ కూడా నీట్గా కట్ చేసేసి చూద్దాం. ట్రే ఇది మొత్తం ప్లాస్టిక్ వచ్చేసిందండి. నేను అల్యూమినియం వస్తుంది అనుకున్నా లోపల. మొత్తం ఈ బ్లాక్ అంతా ప్లాస్టికే, కింద మాత్రం 2 అల్యూమినియం పైపులు ఉన్నాయి. ఇది ట్రే, ఇదొక ట్రే, ఇదొక ట్రే వచ్చింది. కనెక్టరు. ఓకే సరే, వచ్చిందాన్ని ప్రస్తుతానికైతే ఇది ఇలా పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, అట్లా సెట్ చేసిన, సెట్ చేసేసి ఈ వైర్ కొంచెం నలుగుతున్నట్టుంది, జాగ్రత్తగా తీసి పెట్టాలి, లేకపోతే మళ్ళీ అది ఏదైనా కట్ అయింది అనుకోండి, మనకు అది ఎగ్ రొటేట్ చేసేది చిన్న మోటార్, అది మామూలుగా మనకు కూలర్లలో ఉంటుందండి అది, అది సేమ్ అదే స్వింగ్ చేసేది ఉంటుంది కదా కూలర్లో, అలాంటిది ఇక్కడ ఒక స్వింగ్ చేసేది చిన్నది మోటార్, కూలర్లో ఉండేది సేమ్ యాజ్ it ఈజ్గా అదే ఉంది. ఈ క్లిప్ ఒకసారి నీట్గా పెట్టేసి దీని విషయం ఏంటనేది చూద్దాం. ఓకే, సెట్టింగ్ అయిపోయింది. ఈ పైపులను కూడా 1 by 1 ఈ పైపులను కూడా సెట్ చేయాలి. ఇక పైపులను కూడా 1 by 1 set చేద్దాం. ఆ పైపుకు గేర్ ఉంది చూడండి, ఆ గేర్ వీలు, ఆ గేర్ వీలు ఉన్న సైడ్ ఇటు పెట్టుకోవాలి మనము. మొత్తం అన్నీ కూడా పైపులన్నీ కూడా ఆ గేర్ ఉంది చూడండి, ఆ గేర్ ఉన్న సైడు అట్లా గేర్ సెట్టింగ్ దాంట్లో అవేటట్టు చూసుకొని, చిన్న చెత్త లాంటిది ఉంది, పేపర్ ముక్కలు ఉన్నాయి లోపల, అది కూడా తీసి నీట్గా క్లీన్గా చేసేసి అప్పుడు పెడదాం. ఓకే, ఇలా ఓకే, ఇలా 1 by 1 పైపులు పెట్టేసేసి అంత దగ్గరకు పెడితే కుదరదు, ఎగ్గు పట్టాలి. ఇది అయితే కరెక్ట్గా ఉంది. ఈ పొజిషన్లో ఉన్న 6 పైపుల్ని కూడా పెట్టేద్దాం. ఓకే, మనకి యాక్చువల్గా 6 పైపులు పడతాయి, మనకు ఒకటి ఎగస్ట్రా ఇచ్చాడండి. ఈ లైన్లో ఈ లెక్కలో పెడితే మనకు 6 పైపులు పడతాయి. కాకపోతే మనకు కంపెనీ వాడు ఒక్కొక్క పైపు ఎగస్ట్రా ఇచ్చాడు. సేమ్ ఈ ట్రే కూడా 6 ఉంటాయి కాబట్టి ఇంకో ట్రే కూడా 6 ఉంటాయి, దాంట్లో కూడా ఒక ఎగస్ట్రా ఉన్నట్టుంది. సేమ్ మనకు 6 పైపులు పడతాయి, వాడు 7 ఇచ్చాడు. ఓకే, పైప్ అంతా సెట్టింగ్ చేసడం అయిపోయింది. సరే, ఇది ఆన్ అవుతుందా లేదా, అసలు ఏంటి దీని పొజిషన్ అనేది ఒకసారి ఆటోమేటిక్ అన్నారు కదా, ఆటోమేటిక్గా వర్క్ అవుతుందా లేదా అనేది మనం నీట్గా ఒకసారి లోపలికి వెళ్ళి పవర్ కనెక్షన్ ఇచ్చేసి చూద్దాం. ఓకే, పవర్ కేబుల్ పెట్టే స్లాట్ ఇక్కడ సైడ్కు ఉంది. కేబుల్ లోపల దోసేసాను.
ఆ తర్వాత ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది కదా, బల్బ్ పెడదాం. బల్బ్ కూడా ఒకటి బల్బ్ పెట్టుకోవడానికి ఉంది కదా, ఆ బల్బ్ కూడా పెట్టేద్దాం. లోపల ఎట్లుంది మనకు ఇన్నర్ వ్యూ. 100 what bulb ఇచ్చాడు కంపెనీ వాడు. అదే ఉంటుంది అనుకుంటా, 100 వాట్సే పెట్టాలి. మళ్ళీ ఎక్కువ పెడితే టెంపరేచర్ పెరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఓకే. తర్వాత మనకు ఒక చార్జర్ గడ్డ టైప్ ఒకటి ఇచ్చిండు కదండి మనకు. ఇది ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది చూద్దాం. కరెక్ట్గా మనకు కూడా ఐడియా లేదు. సరే, తీసి ఓపెన్ చేసేసి చిన్న వైర్తో కట్టి వచ్చింది. దాన్ని ఓపెన్ చేసేసి అది ఎక్కడ పెట్టాలి ఏంటి స్లాట్ దానికి ఎక్కడ ఉంది అనేది చూద్దాం. బ్యాక్ సైడ్ ఉండొచ్చు మోస్ట్లీ, చూద్దాం ఎక్కడుందో. బ్యాక్ సైడ్ ఉంటుందని అనుకుంటున్నా. బ్యాక్ సైడ్ ఎక్కడ చూసినా లేదేంటి. ఓ, అది ట్రైమర్ దానికి ఇక్కడే ఉన్నట్టుంది. సరే, అయితే దీన్ని కూడా సెట్టింగ్ చేద్దాం, పెడదాం కరెక్ట్గా. ఓకే, పెట్టేయడం జరిగింది. సరే, ప్లగ్ ఇన్ చేద్దాం. పెడదాం ప్లగ్. ఇదొకటి అదొకటి పెట్టేసి ఆన్ అయింది. స్విచ్ ఆన్ చేశాను, ఆన్ అయింది. HatchPro company incubator on అవుతుంది. ఓకే, వాళ్ళంతా సెట్టింగ్ చేసి మంచిగానే, అంటే ఆల్రెడీ సెట్ చేసి వచ్చినట్టుందండి. టెంపరేచర్ అదంతా కూడా. లోపల ఇన్నర్ వ్యూ ఇలా ఉందండి. ఓకే, మొత్తానికైతే ఇది పొజిషన్. పవర్ అయితే ఓకే, ఆన్ ఆఫ్ అవుతుంది నీట్గా. గుడ్లు పెడదాం రండి, ఇక దీంట్లో గుడ్లు పెడదాం. ఒకసారి ఫస్ట్ ఇంక్యుబేటర్ని సైడ్కి పెట్టేసుకొని అసలు మనం ఎగ్స్ వీటిని నీట్గా తుడుచుకుందాం. ఫస్ట్ ఎగ్స్ మీద కొంచెం డస్ట్ లాంటిది, ఈక లాంటివి ఉంటాయి కదా ఎగ్ పెట్టినప్పుడు కోడి, అదంతా నీట్గా తుడిచేసుకొని సెట్ చేసుకుందాం అంతాను. వన్ బై వన్ నీట్గా తుడిచేసుకుందాం. తుడిచేసేసుకొని పెట్టేద్దాం. తర్వాత గుడ్డుకి మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు మనకు ట్రైమర్ ఇచ్చి స్వింగ్ చేసేయడానికి చిన్న మోటార్ ఉంది కదండి. కోడి గుడ్డు అనేది కోడి ఏ విధంగా చేస్తుందో ఇంక్యుబేటర్ కూడా అదే విధంగా వర్క్ చేయాలి. ఇప్పుడు కోడి ఒక 2-3 అవర్స్కి ఒకసారి గుడ్డుని రొటేట్ చేసుకుంటుందండి. మరి ఇది అందరికీ తెలుసో తెలియదు కానీ కోడి ఏం చేస్తుందంటే పొదిగే క్రమంలో గుడ్డు వన్ సైడు హీటు ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఒక 1 or 2 hours తర్వాత దాని గుడ్డు డైరెక్షన్ అనేది తిప్పుకుంటుంది. సేమ్ యాజ్ it ఈజ్గా ఇంక్యుబేటర్లో కూడా అదే జరగాలి. జరగడానికి మనకు ఆ మోటార్ ఇచ్చాడు. కొన్ని మాన్యువల్ కూడా ఉంటాయి. ఆ మాన్యువల్లో చేతితోటి మనం తిప్పాలి. రోజులో 3-4 సార్లు తిప్పాలి మనం చేతితోటి. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి దాని అంతటా అదే తిరుగుద్ది కాబట్టి మనకు టైమర్ కూడా ఇచ్చాడు. 1 అవర్కి ఒకసారి తిరుగుతుంది, 1 మినిట్. ఇప్పుడు మనం మార్కింగ్ చేయడం వల్ల ఏంటంటే, ఈ మార్కింగ్ చేయడం ద్వారా ఎగ్గు రొటేట్ అవుతుందా లేదా అని మనకు ఎలా తెలవాలి? ఇప్పుడు మనం ఒక మార్క్ పెట్టుకున్నాం అనుకో, ఆ మార్కు ఇప్పుడు ప్లస్ మార్క్ ఉంది, ఇవతల పక్క మైనస్ మార్క్ పెట్టాను. మనకు ఫస్ట్ నేను ప్లస్ మార్క్ తోటి అందులో పెట్టినప్పుడు మైనస్లోకి వచ్చిందంటే తిరుగుతుంది, గుడ్డు రొటేట్ అవుతుంది. 1 అవర్కి ఒకసారి గుడ్డు రొటేట్ అయ్యే విధంగా మనకు టైమర్ సెట్ చేసి పెట్టారు. ఓకే, తర్వాత ఇక్కడ ఆన్ చేద్దాం ఒకసారి. పవర్ కేబుల్ కనెక్షన్ చేద్దాం. పెట్టేసిన తర్వాత ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఓకే, ప్లగ్ ఇన్ చేద్దాం. ప్లగ్ ఇన్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అంతా ఆన్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. ఓకే, కరెక్ట్ లెవెల్గా పొజిషన్లో పెట్టుకున్న తర్వాత, ఆన్ లెవెల్ లేకుండా నీట్గా పెట్టుకున్న తర్వాత స్విచ్ ఆన్ చేద్దాం. ఓకే, ఆన్ అయింది. ఓకే, ఇప్పుడు మనం ఎగ్స్ పెట్టే ప్రయత్నం చేద్దామండి. టెంపరేచరు ఆల్రెడీ తక్కువ ఉంది, మనకు 37.7 ఉండాలి. తక్కువ ఉందంటే ఇప్పుడే ఆన్ చేసాం కాబట్టి లోపల టెంపరేచర్ ఎంత ఉందనేది చూపిస్తుంది. ఓకే, ఒకసారి బంద్ చేద్దాం. బంద్ చేసేసి ఎగ్స్ పెట్టుకున్న తర్వాత మనం నీట్గా ఆన్ చేసుకుందాం, కన్ఫ్యూజన్ లేకుండా. పైప్స్ ఇట్లా సెట్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఎగ్స్ 1 by 1 eggs చాలా జాగ్రత్తగా నీట్గా 1 by 1 అలా సెట్ చేసుకుందాం. ఎందుకంటే జాగ్రత్త పెట్టాలి, పగిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా 1 by 1 ఎగ్స్ని అలా పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలనేది వివరంగా మీకు చెప్తాను.
ఓకే, మన దగ్గర మొత్తం 37 ఎగ్స్ ఉన్నాయండి. కొంచెం దూరం దూరంగా పెడుతున్నా. సరే, ఏం జరుగుద్దో చూద్దాం. నా దగ్గరకు అయింది అది, దగ్గర దగ్గర కొంచెం పెడదాం. ఇది ఒకటి మిగిలిపోయింది. సరే, అడ్జస్ట్మెంట్ తర్వాత చూద్దాంలేండి. ఒకటి మిగిలి
సరే, ఏం జరుగుద్దో చూద్దాం.
ఏం జరుగుతుందో చూద్దాం. ఇగో ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలండి ఎగ్స్ని. వాటర్ పోసుకోవాలి, ఆ ట్యాంక్లో వాటర్ పోసేసుకోవాలి. తర్వాత ఎగ్స్ మీద మనం ప్లస్ మార్క్ చేసుకున్నాం కదా, అన్ని ప్లస్లు అన్నీ పైకి ఉండేటట్టుగా మనం నీట్గా ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు
ఇంకోసారి చూసినప్పుడు అది ఏమవ్వాలంటే
నీట్గా మైనస్లో ఉండాలి, అంటే రొటేషన్ అవుతుంది అన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇది పొజిషను. ఈ విధంగా గుడ్లు సెట్ చేయడం అయితే జరిగింది. వాటర్ అయితే పోసేసాము. ఓకే, మనం 21 డేస్ తర్వాత చూద్దాం ఏం జరుగుద్ది అనేది. ప్రస్తుతం క్లోజ్ చేద్దాం. హ్యూమిడిటీ టెంపరేచర్ వచ్చి 37.7 ఉంది, 65 కరెక్ట్గా ఉంది. హ్యూమిడిటీ కూడా 1 అవర్ 9 మినిట్స్ తర్వాత మనకు రొటేట్ అవుతుంది 1 మినిట్ పాటు. ఇప్పుడు మనకు ఒక చిన్న ఆయిల్ can type ఒకటి ఇచ్చింది కదండి. ఈ ఆయిల్ can దాంట్లో వాటర్ పోసేసుకుందాం. ఫస్ట్ వాటర్ పోసేసుకొని నీట్గా ఆ పైప్ దానికి అలా సెట్ చేసేసి నీట్గా సెట్ చేసుకున్న తర్వాత దాన్ని క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ కూడా నైట్ టైట్ చేసేద్దాం. టైట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇంక్యుబేటర్కి సైడ్ ఎమ్మటి ఒక 2 హోల్స్ ఇచ్చిండు. అంటే పైన వాటర్ పోసాం, కింద కూడా వాటర్ ఉండాలండి. కింద పైన రెండు పక్కల నుంచి కూడా మనకు తేమ శాతం అనేది ఉన్నప్పుడు ఎగ్ అనేది చాలా అంటే చాలా మంచిగా హ్యాచింగ్ అవుతుంది. హ్యాచింగ్ అవడానికి సరైన వాతావరణం అనేది మనం ఇంక్యుబేటర్లో కల్పించడానికి మనోడు పైన కింద వాటర్ పోసే ఫెసిలిటీస్ని ఈ కంపెనీ వారు, హ్యాచింగ్ కంపెనీ వారు, HatchPro company incubator వారు మనకు కల్పించడం జరిగింది. ఇటు సైడు 2 హోల్స్ ఉన్నాయండి వాటర్ పోయడానికి. ఈ పక్క కూడా 2 హోల్స్ ఉన్నాయి, ఇందులో కూడా వాటర్ పోయడం జరుగుతుంది. ఓకే, పోయటం జరిగింది. మనం ప్రాపర్గా ఏమేం చేయాలో అన్నీ చేసాము. ఇంకా 21 డేస్ ఆగటమే ఉంది. ఈ 21 డేస్ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఊరికే ఓపెన్ చేయకుండా పైనుంచి మనం క్యాప్ ఇచ్చాడు కదా, ఆ క్యాప్ నుంచి ఎలా ఉంది ఏంటి అని పొజిషన్ ఏంటని చూద్దాం, చూసుకోవచ్చు. డైలీ ప్లస్ మార్క్ తోటి ఉంది. మనం ఇంకోసారి చూసినప్పుడు మైనస్లో ఉండాలి, సైడ్ కన్నా తిరిగి ఉండాలి, ఎంతో కొంత రొటేట్ అవుతూ ఉండాలి.
1 అవర్కి ఒకసారి రొటేట్ అవుతుంది మనకు ఇచ్చిన దాని ప్రకారంగా అయితే. ఓకే, ఇప్పుడు మనకు మాన్యువల్ బుక్ ఒకటి ఇచ్చారు కదండి, దీన్ని చూద్దాం. ఇందులో మనకు చికెన్ ఎగ్ వచ్చేసి 21 డేస్ అండి. 37.7 టెంపరేచర్ ఉండాలి. హ్యూమిడిటీ వచ్చేసి 55 నుంచి 65 మధ్యలో హ్యూమిడిటీ ఉండాలి. ఈ మిగతా అన్ని చాలా ఎగ్స్ అంటే డక్, క్వైల్, మిగతా చాలా రకాల ఎగ్స్ మనం హ్యాచింగ్ చేయొచ్చండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. మిగతా వాటితోటి మనకు సంబంధం లేదు, మనకు కావాల్సింది కోడే కాబట్టి. ఓకేనండి, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు డైలీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. నేను మీ Mani farming ideas.